లేకనే ఇంకోటి మొదలైండు ఆడోడు అఘోరంట నోట్ల మనమే.
ఒక మంచి వీడియోని అయితే, గోస్ట్ వీడియో అయితే పట్టుకొచ్చిన గైస్. ఈ రోజులలో కూడా గోస్ట్ ఉందా లేదా, దాని గురించి మనం ఈరోజు రీసెర్చ్ చేయడానికి మనం వచ్చాం. ఇంత సో గైస్, వీనస్ ఉండాలో అసలు నమ్మకండి.
అంతా ఇక్కడ చిల్లరాళ్ళు అంత వచ్చి రౌటాడు రండా ఆడిట్టేకలు దొరికితే తొక్కి చంపుతారా అన్ని. తెలంగాణకు వస్తారే నిన్ను తొక్కుతారా రే, నువ్వు బతుకోరా రే తెలంగాణకు వస్తే. అగోరా రే చెప్తున్నా నీకే.
ఓకే, ఆన్లైన్
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
వీడు కావాలని భయపెడుతున్నాడు. డ్రామా చేస్తానికి ఇట్లా మనం జనాలు భయపట్టిస్తానికి ఇట్లా చేస్తారు కొంతమంది. Hello guys, welcome back NMK VLOGS. So మేము ముందరికైతే ఈరోజు ఒక మంచి వీడియోని అయితే, గోస్ట్ వీడియో అయితే పట్టుకొచ్చిన గైస్. లాస్ట్ టైం అయితే మీకు మంచి గోస్ట్ వీడియో అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా సేమ్ అదే స్టోరీ గైస్. ఇక్కడనైతే ఒక 1 ఇయర్ బ్యాక్ ఇక్కడ ఒక ముసలామె అయితే చనిపోయి దయ్యంగా తిరుగుతుందంట. మీకైతే చూపిస్తానామని చూపించిన అయితే ట్రై చేస్తాను. మీరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫుల్ వీడియో వాచింగ్ చేయండి గైస్. సూపర్గా ఉంటుంది, ఫుల్ ఎంటర్టైన్ కూడా ఉంటుంది ఈ వీడియోలో అయితే, సూపర్గా ఉంటుంది గైస్. దీంట్లో అయితే పక్క గోస్ట్ మనం కనుక్కుందాం, చూద్దాం దీంట్లోనైతే. అప్పుడైతే చిన్నపిల్ల గైస్, ఇప్పుడైతే ఒక ముసలావిడ. ఈ స్టోరీ అయితే నాకు కొద్ది రోజుల క్రితమే తెలిసింది, కాకపోతే నేను వేరే బిజీ ఉండే రాలేకపోయినా. ఇప్పుడైతే వచ్చేసిన గైస్. ఇప్పుడైతే ఫుల్ బ్యాక్ చూపిస్తా మీకు, సూపర్గా ఉంటుంది ఈ వీడియో. ఫుల్ బ్యాక్ అయితే వాచింగ్ చేయండి, అయితే ఫుల్ బ్యాక్ వాచింగ్ చేయండి, సూపర్గా ఉంటుంది, మంచి ఎంటర్టైన్ కూడా ఉంటుంది, సూపర్గా ఉంటుంది గైస్ వీడియోనైతే. మీరు చేయాల్సింది ఏం లేదు, మా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి గైస్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందర తీసుకొస్తాం, చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే తీసుకొస్తాం గైస్. ఇప్పుడైతే మన ఛానల్ అయితే మొత్తం టోటల్గా మొత్తం మీ పైనే, ఆడియన్స్ మీదనే డిపెండ్ అయ్యి ఉంది గైస్. మీరు సపోర్ట్ ఇస్తే మా ఛానల్ వ్యూస్ పెరగడం, ఇంకా మీకైతే మనకు ఒక సొసైటీ నచ్చిన వీడియోని అయితే మనం అప్లోడ్ చేస్తాం గైస్. మనకు సొసైటీకి ఏం ఉపయోగపడుతుందో అట్లాంటివి. ఇంకా మనమేం ఈరోజు వీడియో గురించి వస్తే మనం ఏం చూపిద్దాం అనుకుంటున్నామంటే, ఇది కూడా ఒక సమాజంకి అర్థమైనట్టు ఏంటంటే, మనం గోస్ట్ గురించి ఈ రోజులలో కూడా గోస్ట్ ఉందా లేదా దాని గురించి మనం ఈరోజు రీసెర్చ్ చేయడానికి మనం వచ్చాం. ఇంతకుముందు కూడా రీసెర్చ్ చేసాము, కానీ అది మనకు దాంట్లో కనపట్లేదు. ఇప్పుడు మనం చూద్దాం ఈ రోజులలో దయ్యాలు ఉన్నాయా లేవా, మీకు చూపిస్తాను ప్రతి ఒక్కరు క్లియర్గా. నీకు కెమెరా పెట్టి వీడియో పెట్టి, ఇదైతే రియల్ గైస్, స్క్రిప్టెడ్ కూడా కాదు మాది, ఇకైతే రియల్. మేమైతే స్క్రిప్టెడ్ అయితే చెయ్యము, అనుకోకుండా వచ్చింది ఈ మ్యాటర్ మన దగ్గరికి, డైరెక్ట్ మనం వచ్చేసినాం అంతే. ఇదైతే స్క్రిప్టెడ్ కాదు, మీరైతే స్క్రిప్టెడ్ అనుకోకండి. మీరు ఫుల్ వీడియో అయితే వాచింగ్ చేయండి. ఇప్పుడైతే మనం వెళ్దాం లోపలికి. మనమైతే ఈ లైట్, ఈ టార్చ్ లైట్ అయితే తీసుకుని లోపలికి వెళ్తున్నాం. ఈ టార్చ్ లైట్ మనం చూసి భయపడుతుందా మరి చూద్దాం. ఇప్పుడైతే అక్కడ ఉందా లేదా దయ్యం మనమైతే కనుక్కుందాం. Let's go.
సో గైస్, చూసారు కదా గైస్, అక్కడ మనకి ఇందాక గజ్జల చప్పుడు కూడా రావడం జరిగింది. అది నేను కెమెరాలో కూడా క్యాప్చర్ చేపిస్తాను. అక్కడ గజ్జల చప్పుడు కూడా రావడం జరుగుతుంది గైస్. ఇక్కడ నిజంగానే దయ్యం ఉన్నట్టు కొడుతుంది. మనం ఎన్నో రోజుల క్రితం ఎదురు చూస్తున్నాం కదా దయ్యం చూడాలి చూడాలని. ఇప్పుడైతే మనం చూద్దాం గైస్, అక్కడ నిజంగానే గజ్జల చప్పుడు కూడా మనకి వినపడుతుంది. చూద్దాం నిజంగానే ఇక్కడ దయ్యం ఉందా లేదా మనం కనుక్కుందాం గైస్. చూద్దాం ఇప్పుడైతే మనం. అక్కడ సో గైస్, అక్కడి నుంచి అయితే మనకు గజ్జల చప్పుడు అయితే వినిపిస్తుంది గైస్. మనం అయితే ఒక్కసారి అక్కడికైతే వెళ్ళి చూద్దాము. నాకు కూడా ఫుల్ భయం వేస్తుంది గైస్. మనమైతే ఇందాక అటు నుంచి అయితే చూసాం, మనకి ఏం కనిపించలేదు. మనం ఒక్కసారి ఇటు వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఇందాక మనకు గజ్జల చప్పుడు ఇక్కడనే వినిపించింది. ఒకసారి మనం అక్కడ వెళ్ళి చూపిద్దాం గైస్. చూద్దాం. ఆ వీడియోని అయితే స్టే ట్యూన్, వీడియో అయితే వాచింగ్ చేయండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి గైస్. ఇప్పుడైతే మనం చూద్దాం, let's go. మనం మీకోసం అయితే డేర్ చేసి చూపిస్తున్నా, ఫుల్ వీడియో వాచింగ్ చేయండి గైస్. Let's go. ఇక్కడ ఇక్కడ చూడండి గైస్, అక్కడ చూడండి మనకి
I can see you from behind.
ఏం కనిపించలే గైస్ ఇప్పుడైతే. ఇందాకనైతే మనకు కనిపించింది, ఇక్కడనైతే కన్ఫర్మ్ దయ్యం ఉంది గైస్. మనం ఈసారి పర్టికులర్గా ఇక్కడనే. సో గైస్, ఇందాకనైతే మనం అక్కడ రియల్ దయ్యం చూసాం గైస్, మీరు కూడా చూసారు కదా, రియల్గా చూసాము. మనం ఇప్పుడు అటు నుంచి వచ్చి ఇక్కడ పారిపోయి వచ్చింది. ఇక్కడ మనకి ఇక్కడ కూడా గజ్జల సప్పుడు వినిపిస్తుంది గైస్. మనం ఇటు నుంచి వచ్చి ఇక్కడ చూద్దాం ఒకసారి. మొత్తం ఫుల్ వీడియో అయితే వాచింగ్ చేయండి గైస్. ఫుల్ ఇంట్రెస్టింగ్ ఉంటుంది గైస్ వీడియో అయితే. మీకోసం ఇంత డేరింగ్గా వీడియో తీస్తున్నాం. చూద్దాం గైస్ ఇప్పుడు. Yes sir, ఇక్కడ ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ చూడండి గైస్, దయ్యం దయ్యం చూడండి గైస్, చూడండి గైస్. సో గైస్, మనమైతే ఇప్పుడు ఇందాక అక్కడ కనిపించింది కదా, మనం టోటల్గా దగ్గర పోయి చూద్దాం అది ఏమంటది, మరి మనం ఏమన్నా మాట్లాడుతుందా మన తోటి, దాంతో ఒకసారి తెలుసుకుందాం. మనం వెళ్దాం దాని దగ్గరికి అయితే. సో గైస్, మనం ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే చూద్దాం. ఇందాక అక్కడి నుంచి అయితే మనకు దయ్యం కనిపించింది, మనం ఇంకోసారి ఇక్కడ నుంచి అయితే చూద్దాం గైస్. Let's go, మనం వెళ్దాం గైస్. సో గైస్, వీడైతే దయ్యం కాదు, వీడు కావాలని భయపెడుతున్నాడు. వీడు అయితే మనం ఈరోజు పట్టుకున్నాం. అసలు దయ్యాలు మొడ్డ దయ్యాలు లేవు, ఏం లేవు గైస్.
రే.
నేనే బెటర్ రా, కాస్త వెనక.
గైస్, వీడు ఒక మనిషి, నార్మల్గా మనిషి ఉండి వీడు మనల్ని భయపట్టిస్తుండు. ఇట్లా చాలా మంది రెడీ అయ్యారు గైస్. ఇంకా స్వామీజీలు కూడా, ఆడు కూడా అగోరిగాడు, వాడు కూడా వీని లెక్కనే తయారైంది గైస్.
ఏంట్రా ఎగస్ట్రాలు మాట్లాడుతున్నావు?
సేమ్ వాడు కూడా అగరిగాడు, వాడు సోషల్ మీడియాలో చెప్తారని వాడు కూడా సేమ్ ఇట్లా ఉంటాడే. ఈ దయ్యాలు కూడా మొడ్డ, ఈ దయ్యాలు లేవు, ఎవ్వరు లేరు. వీడు డ్రామా చేస్తానికి ఇట్లా మనం జనాలు భయపట్టిస్తానికి ఇట్లా చేస్తారు కొంతమంది. మీరు కూడా నమ్మకండి, అసలు దయ్యాలు అనేవి లేవు. కొంచెం ఏమైనా ఉంటే ఉండొచ్చు కానీ ఇక్కడనైతే లేవు, నిజంగా రియల్గా లేవు. వీడు నేను ఒక చేద్దాం అనుకున్నా కానీ వీడు దొరికిపోయిండు మనకి. వీడిని ఏం చేద్దాం ఇప్పుడు, తీసుకొని పోదాం గైస్.
పోలీస్ స్టేషన్
మీరైతే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో ఎటువంటి వీడియోల కోసం బెల్ ఐకాన్ అయితే గట్టి కొట్టుర్రి. ప్లీజ్ subscribe అండి. సో గైస్, వీనస్ ఉండాలో అసలు నమ్మకండి, అసలు ఫేక్ బాబాలని, ఫేక్ గాలని అసలు ఇలాంటి దయ్యాలు నమ్మకండి. మేము ఏదో ఇటు చూద్దాం, మనం ఎక్స్పెరిమెంట్ చేద్దాం, వాళ్ళు చెప్పారు కదా అని మనం చూస్తాము. కానీ ఇట్లాంటి వాళ్ళని అయితే నమ్మకండి గైస్. ఇప్పుడు మనకు ఒక వ్యక్తి కూడా ఇక్కడికి వచ్చిండు, మనకు చెప్పిన మనకి ఇన్ఫర్మేషన్ ఎక్కువ వచ్చి ఇక్కడికి వచ్చిండు. ఆయనను కూడా ఒకసారి రమ్మందాం. దా వచ్చేసి చెప్పు బ్రో, ఈ ప్రదేశం గురించి నీకేం తెలిసింది?
అంతా ఇక్కడ చిల్లరాళ్ళు అంత వచ్చి ఇట్నే భయపడిస్తారు.
ఈడు
ఎవరిని నమ్మొద్దు, అంతా చిల్లరాళ్ళు.
చిల్లరగాలు. ఇప్పుడు ఈడు ఎట్లా తెలిసింది ఈడు ఉందని?
మీరు వీడియో తీయడం వల్ల మాకు తెలుసు, మాకెట్లా తెలుసు?
ఈడు ఫేక్ దయ్యం, ఈడు ఫేక్ దయ్యం, ఈడు
ఫేక్ దయం. ఈయన లెక్కనే ఇంకోటి మొదలైంది. ఆడోడు అఘోరంట నోట్లో మనవయ. ఆడు మొత్తం ఫేక్ బాబా, ఆడు రౌటా, ఆడు రండా, ఆడు ఇట్టేకలు దొరికితే తొక్కి చంపుతారు ఆడిని అయితే,
ఆన్ గురించి
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు.
ఉంచరా నీ భూమి మీద.
ఆడు ఇంకా తెలంగాణకి ఇప్పుడు వస్తలేడుగా, మీరు ఆయన గురించి ఏమైనా చెప్పారు? తెలంగాణకు భయపడుతున్నాడు, వస్తలేడు తెలంగాణకి.
అరే తెలంగాణకు వస్తారే నిన్ను తొక్కుతారు అరే, తెలంగాణకు వస్తారే నిన్ను తొక్కుతారు అరే, నువ్వు బతుకోరు అరే తెలంగాణకు వస్తే అగోరు అరే చెప్తున్నా నీకే.
ఓకే, ఆన్ లెక్క
కడపలో పెద్ద డాన్ నేను తెలుసా?
ఇప్పుడు ఇంకో మంది వీని లెక్క వాన్ లెక్క, ఏ రా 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 నువ్వు
ఇలాంటి దొంగ బాబాలని అగోరి ఆడిని ఏ దొంగ బాబాలని ఎవ్వరు నమ్మకండి గాయస్.
ఇటువంటి దయంగాని కూడా నమ్మకండి గైస్. వీడు మాకు ఎంతో చాలా రోజుల నుంచి కనబడతలేడు. వీడు ఇప్పుడు కరెక్ట్ రీసెర్చ్ చేస్తే వీడు మాకు దొరికిండు.
దొరికిండు.
ఇలాంటి వాళ్ళు చాలా మంది తయారవుతారు. తయారు కాకుండా చూసుకుందాం, సమాజాన్ని ఒక మంచి బాటలో నడిపిద్దాం మనం. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వాళ్ళని చాలా మంది పట్టుకుందాం మనం, చాలా మంది చూద్దాం. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గట్టి కొట్టండి ప్లీజ్.